Hi friends, welcome to JS TV. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా వీడియోను మరియు నా ఛానల్ చూస్తున్నట్టయితే దయచేసి subscribe చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేసిన వెంటనే ఆల్ అనే నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకున్నట్టయితే నేను ఏ వీడియో చేసినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఏది కూడా మీరు వీడియో మిస్ కారనమాట. మీకు అన్ని ఉపయోగపడే వీడియోలు నేను ఎక్కువ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటాను. సో కాబట్టి ఈరోజు ఇంపార్టెంట్ వీడియో ఏంటంటే, యాక్చువల్గా ఒక సబ్స్క్రైబరు అడిగినటువంటి డౌట్ అనమాట. దాన్ని అందరికీ ఉపయోగపడుతుందని నేను ఈ వీడియో చేస్తాను అనమాట. సో అదేంటంటే, ఒక mutual fund కంపెనీలో మనము ఏదన్నా ఒక ఫండ్ పర్చేజ్ చేసి ఇన్వెస్ట్ చేసి వేరే, అంటే suppose State Bank of India SBI mutual ఫండ్లో మనం ఒకవేళ ఏదైనా ఒక ఫండ్ పర్చేజ్ చేస్తే, ఇన్వెస్ట్ చేస్తే, వేరే mutual fund కంపెనీ అంటే హెచ్డిఎఫ్సి కానీ, లేదంటే ఇంకా ఐసిఐసిఐ కానీ, లేదంటే ఇంకా చాలా mutual funds ఉన్నాయి, ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చా అనే ఒక ప్రశ్న అనేది వేయడం జరిగింది. సో దీనికి సమాధానం ఏంటంటే, యాక్చువల్గా అది వీలు పడదండి. ఒక mutual fund ఏఎంసీలో ఎప్పుడైతే మీరు ఒక ఫండ్ను ఇన్వెస్ట్ చేస్తారో, సో ఇన్వెస్ట్ చేసినట్టు ఆ యొక్క mutual fund అదే కంపెనీలోనే ఒకవేళ మీరు బాగా పర్ఫామ్ చేసే, అంటే ఇంతకంటే ఇంకా బాగా పర్ఫామ్ చేసే ఫండ్స్కి మీరు స్విచ్ కావచ్చు, కానీ వేరే కంపెనీకి మాత్రం ట్రాన్స్ఫర్ చేసుకునేకి వీలు అవ్వదన్నమాట. అదొకటి గుర్తుపెట్టుకోండి. సో అదే కంపెనీలో మీరు ఏదైనా ఇంకా పర్ఫామ్ చేస్తున్నాయి బాగా అని మీకు అనిపిస్తే వాటికి మీరు స్విచ్ కావచ్చు అనమాట. సో సపోజ్ లార్జ్ క్యాప్ ఫండ్లో ఇన్వెస్ట్ చేశారనుకోండి, మల్టీ అసెట్కి స్విచ్ కావచ్చు. లేదంటే స్మాల్ క్యాప్లో ఇన్వెస్ట్ చేశారనుకోండి, లార్జ్ క్యాప్లోకి మీరు స్విచ్ కావచ్చు అనమాట. అంటే సేమ్ కంపెనీలో, సేమ్ mutual fund కంపెనీలో ఏమన్నా ఇంకా మంచి పర్ఫామ్ చేసే ఫండ్స్లోకి మీరు స్విచ్ కావచ్చు అనమాట. అంతేగాని వేరే కంపెనీ అంటే అదర్ కంపెనీస్లోకి, అదర్ mutual fund ఏఎంసీలోకి మీరు చేసేకి లేదనమాట, ట్రాన్స్ఫర్ చేసేకి లేదు. సో ఈ డౌట్ మీకు క్లారిఫై అయిందని నేను అనుకుంటున్నా. ఇక ఒకవేళ అట్లా ట్రాన్స్ఫర్ చేసుకోవాలనుకుంటే, సపోజ్ మీరు ఒక mutual fund దాంట్లో మీ ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయనుకున్నాం, ఏదో ఒక fund large cap, mid cap, తర్వాత స్మాల్ క్యాప్, లేదంటే మల్టీ అసెట్, ఏదో సంథింగ్ ఏదో ఫండ్ పర్చేజ్ చేశారు, sip కానీ లేదంటే lumpsum ఇన్వెస్ట్ చేశారు, అది జరుగుతుంది. అక్కడ మీరు సేల్ చేసి, అంటే మీరు ఎగ్జిట్ అయ్యి పూర్తిగా మీ క్లియర్ అయిపోయిన తర్వాత ఓ 2-3 డేస్కి మీ అకౌంట్లోకి అమౌంట్ వచ్చిన తర్వాత కొత్త mutual fund కంపెనీలో మీరు పర్చేజ్ చేయొచ్చు అనమాట.
అదే సేమ్ కంపెనీలో ఒకవేళ మంచి పర్ఫామ్ చేసే ఫండ్స్కి మీరు స్విచ్ కావాలంటే అమ్మాల్సిన అవసరం లేదు. జస్ట్ స్విచ్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ స్విచ్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని మనం రిక్వెస్ట్ రైజ్ చేసుకున్నట్లయితే మనకు ఓటీపీ వస్తుందన్నమాట మన మొబైల్ నెంబర్కి. ఆ ఓటీపీ వెరిఫై అయిన తర్వాత ఆటోమేటిక్గా ఆ ఫండ్ ట్రాన్స్ఫర్ అవుతుంది. ట్రాన్స్ఫర్ అవడానికి ఒక 2 డేస్ టైం పడుతుంది. 2 డేస్ టైంకి మనకు మెసేజ్ వస్తుంది అనమాట, ట్రాన్స్ఫర్ అయ్యాయి, మీ స్విచ్ అయ్యాయి అనేసి. సో ఒకవేళ ఇంకొక mutual fund కంపెనీ నుంచి ఇంకో mutual fund కంపెనీకి ట్రాన్స్ఫర్ కావాలంటే అక్కడ కంప్లీట్గా ఎగ్జిట్ అయిపోయి, అంటే మీ యూనిట్స్ అన్నీ సేల్ చేసి ఇంకొక కంపెనీలో మీరు పర్చేజ్ చేయాల్సి వస్తుంది మ్యూచువల్ ఫండ్స్ని. అది గుర్తుపెట్టుకోండి. సో ఈ డౌట్ మీకు క్లారిటీ వచ్చిందని నేను అనుకుంటున్నా. సో ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడిందని నేను అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, share చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోతండి, ఎందుకంటే లైక్ చేస్తే చాలామందికి ప్రమోట్ అవుతుంది మన video. Thank you very much. Bye.